తర్వాత జ్ఞానమే నీకు ఇన్ని రకాలుగా తెలియబడుచున్నది. ఇప్పుడు ఏమైందంటే వీడు ఈ విషయాలను పట్టుకుని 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 విషయములే ప్రాధాన్యం ఉంది కానీ జ్ఞానం ప్రాధాన్యం
అదాన్ని
లేదు. జ్ఞానం అన్న పక్కన పెట్టేశాడు, విషయాలను పట్టుకొని ఉన్నాడు.
పట్టుకోండి.
ఇప్పుడు వీడు జీవుడు అని అనుకుంటున్నాడు. ఇది జీవుడు అనేది కూడా జ్ఞానమే, జీవుడు అనేది కూడా జ్ఞానమే.
జ్ఞానం
సరే, అదంతా వద్దాం. ఇప్పుడు వీని యొక్క పరిస్థితి ఎట్లా ఉందంటే, జీవునికి కొన్ని కొన్ని ఎందుకంటే అందరూ జీవులు ఒకే విధంగా ఉండరుగా, అందరు జీవులు ఒకే విధముగా ఉండరు. వీళ్ళు కొంతమంది వేదాంత అధ్యయనం చేస్తారు, ఇంకొంతమంది లోకంలో ఉంటారు, ఇంకొంతమంది వేదాంత అధ్యయనం చేసి ఆనందంగా ఉండడము, ఏదో వాళ్ళ పరిస్థితి వాళ్ళు ఉంటుంది. దీన్ని అందరూ ఒకే లెవెల్లో ఉండేట్లు కాదుగా, వాళ్ళ వాళ్ళ
స్థాయి
స్థాయి
స్థాయిలు మారుతున్నాయిగా, వాళ్ళ వాళ్ళ జ్ఞానం మారుతూ ఉందిగా.
మారుతున్నాయి.
కాబట్టి దాన్ని ఏం చేస్తారంటే, దాన్ని వాళ్ళ వాళ్ళకుండే జ్ఞానమును బట్టి అక్కడ వాళ్ళ వాళ్ళ స్థాయిని నిర్ణయించడం జరిగింది. అజ్ఞానమని, ఆవరణమని, అజ్ఞానము, ఆవరణము, విక్షేపము, పరోక్ష జ్ఞానము, అపరోక్ష జ్ఞానము, దుఃఖ నివృత్తి, ఆనందవాప్తి అని ఒక 7.
ఆవరణ
ఇవి 7 స్టెప్స్. 7 కొండలు ఎక్కినట్లుగా ఇవి కూడా 7 స్టెప్స్. జీవుడు అనేటువంటి వాడు 7 స్థాయిల్లో వీని యొక్క జ్ఞానము మారుతూ వస్తుంది. మొదట అజ్ఞానము. అజ్ఞానం అంటే ఏంటంటే ఆత్మస్వరూపము లేదు, ఆత్మస్వరూపం లేదు, తెలియబడుట లేదు. ఉంటే తెలియబడాలి కదా, తెలియబడలేదు కాబట్టి ఆత్మ లేదు.
చూసారా, ఆత్మ తెలియబడుట లేదు కాబట్టి లేదు, ఆత్మ తెలియబడలా కాబట్టి లేదు. దీనిని అజ్ఞానము అంటారు. తర్వాత ఆవరణం, ఆవరణ దోషం అనేటువంటిది నేను శరీరమా ఇంక వేరే ఏమన్నానా? నేను శరీరమే, ఎందుకంటే శరీరం కనిపిస్తూ ఉంది, శరీరం కనిపిస్తూ ఉంది. ఈ శరీరంతో పాటుగా దీనికి సంబంధించినటువంటి దేహ సంబంధాదులైనటువంటి వాళ్ళు ఎవరు? భార్య, బిడ్డలు, వీళ్ళు ఉన్నారు. వీళ్ళు నా బంధువులు, నా వాళ్ళు. ఏమంటే వీళ్ళు నా వాళ్ళు, ఇది నేను, వేరే వాళ్ళు వేరే వాళ్ళు. ఇది ఉంది చూడండి, ఇది ఆవరణ. ఆవరణ ఏం చేసిందంటే అక్కడ వరకు గిర్ర గీసేసి దాన్ని ఆవరించుకున్నది. ఇది రెండవ స్థాయి. రెండవ స్థాయిలో జీవుని యొక్క స్థాయి ఏమో ఇది. మొదటి స్థాయిలో ఆత్మ లేదు, తెలియబడలేదు అనేది ఒకటోది. వాడు అజ్ఞానంలో ఉన్నాడు, పూర్తి అజ్ఞానంలో ఉన్నాడు. ఆ అజ్ఞానమే ఇంకా కొద్దిగా బాగా పెరిగి ఆవరించింది, ఇంకా కొంచెం పెరిగింది, ఇంకా కొంచెం పెరిగి దేహము నేనని, ఈ దేహ సంబంధీకులే వీళ్ళు నా వాళ్ళని దాన్ని పట్టుకున్నాడు.
అవును.
ఇది ఆవరణ. తర్వాత మూడవది
విక్షేప దోషం.
విక్షేప దోషం. విక్షేపం ఎంతసేపు అయినా ఈ వ్యవహారాల్లోకి ముందు వెళ్ళడమే, ఈ వ్యవహారాల్లోకి వెళ్ళడమే, దీనిని విక్షేపం అని అంటారు. ఇది విక్షేపం అంటే ఏంటి? ఇవి సత్యమని. ఏవి సత్యం? ఈ దేహము సత్యం, ఈ దేహ సంబంధికులు సత్యం. వీళ్ళు ఉండేంతవరకు సత్యం కదా, ఉండేటంతవరకు సత్యం. కాబట్టి వీటి గురించి నేను పాకులాడాలా అని వాటి కోసమని వెళ్ళడం చేయడం, ఇది విక్షేపం.
ఒకానొకనికి ఏదైనా పుణ్య సంస్కారం చేత ఏదో ఒక గురువుని ఆశ్రయించి గురువు ద్వారా వేదాంత విచారణ చేసి, నాయనా నువ్వు శరీరం కాదు, నువ్వు ఆత్మస్వరూపము అని వేదాంత విచారణ ద్వారా తెలుసుకుంటే దానిని పరోక్ష జ్ఞానం అని అంటారు.
పరోక్ష.
అతనికి ఇప్పుడేం తెలిసింది? నేను శరీరం కాదు, నేను శరీరం కాదు, నేను ఆత్మస్వరూపము, శాస్త్రం చెప్తూ ఉంది అని ఒక నిర్ణయానికి వస్తాడు. దాన్ని పరోక్ష జ్ఞానం అని అంటారు.
పరోక్ష.
ఆ తర్వాత నేను ఏ విధంగా ఆత్మస్వరూపమవుతాను, నేను ఏ విధముగా ఆత్మస్వరూపం అవుతాను అని వేదాంత విచారణను కూర్చొని గురువు దగ్గర కూర్చొని ఆ వేదాంత విచారణ చేస్తాడు. వేదాంత విచారణ చేస్తాడు. ఆ వేదాంత విచారణ దృఢపడి నేను ఆత్మస్వరూపము అని దృఢమవుతుంది. ఆత్మస్వరూపం నేనని దృఢమవుతుంది. ఎప్పుడు?
విచారణ చేసి.
వేదాంత విచారణ దృఢమైనప్పుడు. వేదాంత విచారణ దృఢమైనప్పుడు నేను శరీరం కాదు, నేను ఆత్మ అని అప్పుడు దృఢమవుతుంది. ఎప్పుడైతే నేను ఆత్మను అని దృఢమైనదో అప్పుడు దుఃఖం పోతుంది. అప్పుడు పోతుంది దుఃఖం. అంతవరకు దుఃఖం పోదు. దుఃఖం పోయిన వెంటనే ఆత్మ యొక్క సహజ లక్షణం ఆనందం. ఆ ఆనందం అప్పుడు కలుగుతుంది. అంటే ఇప్పుడు అర్థమైంది ఇది? దీంట్లో చూడండి, ఫస్ట్ అజ్ఞానం. అజ్ఞానంలో ఆత్మ లేదు, తెలియబడటం లేదు. తర్వాత ఆవరణం. ఆవరణం అనేటప్పుడు నేను శరీరము, ఈ శరీరాది సంబంధికులు నా వాళ్ళు. తర్వాత విక్షేపం. విక్షేపం అనేటువంటిది విషయాలు బయటకు వెళ్ళడం. అదే నాకు కొద్దిగా ఒకటి.
అంతే, అదే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్. తర్వాత సద్గురువును ఆశ్రయించి విచారణ చేసిన తర్వాత
పరోక్ష.
పరోక్ష జ్ఞానం కలుగుతుంది. పరోక్ష జ్ఞానం అంటే ఏంటి? అయ్యో నేను దేహం కాదు, నేను ఆత్మస్వరూపము. ఇది కలగాలనంటే
గురువు గురువు.
వాడికి పుణ్య సంస్కారం బాగుండి, వాడు ప్రాపంచిక విషయములను దూరముగా పెట్టి శాస్త్ర విషయాలను విచారణ చేయాలి. ఏమండి, ఇలా చేస్తే వాళ్లకు ఆత్మస్వరూపము నేను దేహం కాదు అని కలుగుతుంది. ఆ తర్వాత నేనే ఆత్మస్వరూపం ఎట్లా, ఆత్మస్వరూపమే అది తెలియబడట్లేదు కదా ఎట్లా అని అంటే, దానికి ఇప్పుడేంటంటే ప్రాపంచిక విషయాలలో ఉండి ప్రాపంచిక విషయాలతో పాటుగా భగవంతుడు అనేటువంటి వాడు ఎట్లా ఉన్నాడో అంటే ద్వైతంగా ఉన్నాడని విని, ఈ ప్రపంచమంతా సత్యమని విని, తర్వాత దేవుడు ఇంకెక్కడో ఉన్నాడు అని విని దాన్నే పట్టుకో ఉంటాడు చూడండి, అది పట్టుకో ఉన్నాడే. అవి ఏంటి? అవి భేదవాక్యములు. ఆత్మ కంటే భేదాన్ని చెప్తున్నాయా లేదా ఆత్మను గురించి చెప్తున్నాయా?
వేదాలు చెప్పు.
ఆత్మ కంటే భేదాన్ని చెప్తున్నాయి కదా. ఆత్మ కంటే భేదమును చెప్పేటువంటి మాటలను విని అవి బాగా పెంచుకుంటూ ఉన్నాడు. ఈ పరోక్ష జ్ఞానం కలిగిన తర్వాత కూడా ఇవి వినేదాని వలన ఏమవుతుందంటే, ఈడేమో ఆత్మస్వరూపము సత్యము అని చెప్తాం, ఆత్మస్వరూపం నువ్వు అని చెప్తాం. మళ్ళా ఆడికి పోయి ఏం చేయాలంటే వెంకటేశ్వర స్వామి దేవుడు కదా, కాశీ విశ్వేశ్వరుడు పవర్ఫుల్లే కదా, దేవుడు కదా,
కాశీ
మంజునాథ స్వామి దేవుడు కదా, అయ్యప్ప స్వామి దేవుడు కదా అని ఇట్లా పట్టుకుంటే ఏమైందంటే ఇది తొస్ పోయింది. ఎంతసేపు చేసిందంతా అసలు ఆత్మస్వరూపము నేను అనేటువంటిది తెలియడం కోసమే ఆ పుణ్య సంస్కారం బాగుంటే కానీ వాడు విచారణ చేయడు. అట్లా విచారణ చేసి ఏదో కొద్దిగా బుద్ధికి పడతా ఉంటే మళ్ళా వచ్చి భిన్నవాదుల యొక్క మాటలను వింటాడు. భిన్నవాదుల యొక్క మాటలు వినే లోపల ఏమైపోయింది, ఇది ఉన్నింది కొద్దిగా మళ్ళా పోయింది, మళ్ళా పడిపోయా. ఇంకేడ ఆత్మజ్ఞానం కలిగేది? పరోక్ష జ్ఞానములోనే నిలవల, ఇంకా అపరోక్ష జ్ఞానానికి ఆడొస్తాడు? అపరోక్ష జ్ఞానానికి రావాలి అంటే వాటన్నింటినీ వరగబెట్టి ఆ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కట్ చేసి నేను ఆత్మస్వరూపమని తెలుసుకునే దానికి గురువు దగ్గర కూర్చొని విచారణ చేయాల్సి వస్తుంది. చేస్తే అది దృఢమవుతుంది. అక్కడ భేదవాక్యాలను దూరం పెట్టి అభేద వాక్యాలను ఉంటాయి శాస్త్రంలో. శాస్త్రం చెప్తుంది, ఇదంతా వేదంలో చెప్తుంది. అంటే మీ భేదమును నిరసిస్తుంది, అభేదమును సమర్థిస్తాయి వాక్యాలు కొన్ని ఉంటాయి. వాటిని మనం విచారణ చేయాలి. అది గురువు గారు చెప్తారు. అవి బాగా చేస్తే అప్పుడు మన మనస్సుకి ఏమవుతుంది, మనస్సు బాగా శుద్ధమై అప్పుడు పడుతుంది. ఏం స్వామి ఏమన్నా అర్థమవుతుందా?
స్వామి,
అర్థం
అపరోక్ష జ్ఞానం అంటే
ఇన్సేపు చెప్పింది అదే కదా.
పరోక్ష జ్ఞానం చెప్పినారు స్వామి.
పరోక్ష జ్ఞానం అంటే ఆత్మ నేను అని. ఆత్మ నేను అని అంటున్నాడే కానీ దేహం గురించి కూడా తెలుస్తుంది, ప్రపంచం గురించి కూడా తెలుస్తుంది. ఆ టైంలో వేరే వాళ్ళు భిన్నవాదులుగా ఉండే వాళ్ళు చెప్తారు, దేవుడు మీరు నువ్వు పోయి ఆడ చెప్తావు అనుకో, అయ్యా నేను ఆత్మస్వరూపమయ్యా, నువ్వు కూడా ఆత్మస్వరూపమే అని చెప్పినారు. రే నేను నువ్వు కూడా ఆత్మస్వరూపమే రా, కాదని చెప్పట్లేదు రా, మేము వెంకటేశ్వర స్వామి దగ్గరకు పోదాంపా, లేకపోతే శివాలయానికి పోదాంపా అని అంటాడు. అటుకు పోయి ఇప్పుడు ఏమవుతాడు వీడు? ఆడ శివుడు వేరే ఉన్నాడు, నేను వేరే ఉన్నాడు అనేది ఇది పెరుగుతుందా లేదా?
నువ్వు పోవద్దని చెప్పట్లేదు, పోతే అభేద గర్భ నమస్కారం చేయాలి కానీ అట్లా లేకుండా శివుడున్నాడు, శివుడు పవర్ఫుల్, దేవుడు అనుగ్రహం చేస్తేనే ఏమన్నా జరుగుతుందండి. దేవుడు అనుగ్రహం లేకుండా ఏమన్నా జరుగుతుందా? ఆయన చెప్తాడులే, ఆయనకేం పెద్ద ఇదే తెలుసు, ఆయనకేమన్నా మా ముందర పెరిగినోడు ఏడేదో ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాడు, వాడు చెప్తా ఉంటే వాడిని మాటలు పట్టుకొని మనం పోతాను, నీ టైం అంతా వేస్ట్ చేసుకుంటే. దేవుడు శివుడు లేడంట, శివుడు ఆత్మ కంటే శివుడు వేరే కదా, ఏందే వీడు వాని మాటలు దానికి పోతున్నాడు, టైం వేస్ట్ చేసుకుని అంటే వీడు ఆలోచన చేస్తాడు. చెప్తా ఉంటాడు, వాడేం సామాన్యమైనడు కాదు, వాడు చెప్తా అంటాడు. టీవీలో పెద్ద పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు, టీవీలో ఒక పీఠాధిపతి చెప్తున్నాడండి. ఏం చెప్తున్నాడు? పరమేశ్వరుడు ఎంత గొప్ప సామర్థ్యం కలిగిన వాడంటే ఆ పరమేశ్వరుణ్ణి ఒక ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు తిన్నాను
ఒక నిమిషం, ఒక
ఎవరోలే, ఏం చెప్తున్నాడంటే పరమేశ్వరుణ్ణి వీళ్ళు ఎప్పుడు ఆరాధించేవాళ్ళట. ఈయన ఒక పండితుని దగ్గరికి వీళ్ళింట్లో ఈ పండితునితో మాట్లాడడానికి వెళ్ళాడంట. ఆ పండితుడు చెప్తున్నాడంట, నీ జాతకం ప్రకారము నువ్వు చాలా గొప్పవాడు, అదృష్టవంతుడు అని చెప్పి సంవత్సరంలో జరిగినదంతా చెప్పినాడంట. చెప్పి లాస్ట్లో మీ భార్య ఇప్పుడు చనిపోయి ఉండాలనే అని అన్నాడంట జాతకం ప్రకారం. లేదు స్వామి చనిపోలేదు అని అన్నాడట. అప్పుడు ఆయన అన్నాడట, అట్లయితే మీ ఇంటిలో మీరు శివార్చన చేస్తున్నారా? అవును, మా పూర్వీకుల నుంచి శివార్చన చేస్తున్నాము. పూర్వీకుల నుంచి శివార్చన చేస్తున్నాం కాబట్టి ఆ శివార్చన వలన ఆ శివుడు ఏం చేశాడంటే ఇప్పుడు చనిపోవాల్సిన నీ భార్యను విడిచిపెట్టేసి, అంటే ఆరోగ్యం అయితే బాగలేకుండా అయిందిగా, ఆరోగ్యం అయితే బాగలేకుండా అయింది, ఆరోగ్యం బాగలేకుండా అయినప్పటికీ శివార్చన చేసిన కారణం చేత చనిపోలేకుండా విడిచిపెట్టేసి వెళ్ళిపోయినాడు. ఎట్లా ఉంటుందండి ఇది? అంటే చచ్చిపోయేవాడిని కూడా విడిచిపెట్టేసి వెళ్ళిపోతాడు ఆ శివుని ఆరాధిస్తే. సరే మళ్ళీ ఎందుకు మళ్ళీ వచ్చి తీసుకుపోతున్నాడు? మళ్ళీ చచ్చిపోదామే, వీడు చచ్చిపోడా?
అంటే వాళ్ళ మ్యాట్ మీద చెప్తా ఉండేది.
ఆ మాటలు వింటాడు వీడు. ఈడేమో నేను చెప్పింది ఏం చెప్పినాను, అయ్యా నువ్వు ఆత్మస్వరూపమయ్యా అని చెప్పినా. చెప్తే నేను అందుకనే చెప్పిన 3 సంవత్సరాలు పడుతుంది నేను కొద్దిగా విషయం లేకపోవాలంటే అని చెప్పిన.
అవును.
ఎందుకంటే మనసులు శుద్ధమైతే కదా, మనసులు శుద్ధమైతే అడేమన్నా పడుతుంది. పైగా అట్లాంటి మహానుభావులందరూ పెద్ద పెద్ద వాళ్ళు. నేనంటే నేను లేక మొన్న వచ్చినాను నేడా, ఆయన వాళ్ళు చెప్పే మాటలు నమ్మాలన్నా వీడు చెప్పే మాటలు నమ్మాలన్నా. పైగా వీడేం చెప్తున్నాడు, దేవుడు లేడంటే ఏమి లేడంటే ఉండేది ఆత్మ ఒకటేనంట. ఎవడో వీడు ఇచ్చాడు కాకపోతే వీడు.
పోయ్, మొత్తం నాశనం అయిపోయా. నేను ఆత్మస్వరూపం అనేది తెలుసుకునేది కూడా ఇప్పుడేమయ్యా అది కూడా లేకుండా పోయా. ఇంకా అపరోక్ష జ్ఞానం ఏంటి కలిగేది? అపరోక్ష జ్ఞానం అని అంటే ఆత్మానుభూతిని పొందుట అనేది కలుగుతా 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 వస్తూ ఉంటా. అది కూడా కలగదు, ఇంకా అది కలగదు. ఎందుకు? భేదవాదుల మాటల వలన, భేదవాదుల మాటలను నమ్మిన కారణం చేత. అందుకని శ్రవణం చేసేటప్పుడు పరిసంఖ్య శ్రవణం అనేది చేయాలి. ఇవన్నీ చెప్పాలంటే చూడండి ఎట్లా ఉంది. నేనేం చెప్తాను, గ్రహించాలి కదా. పరిసంఖ్యా విధిని అంటే ఏమంటే, ఇదే వేదాంతాన్ని వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు అందరూ చెప్తూ ఉంటారు. ఒక ఆయన ఉన్నాడు, అదే చెప్తే కదా పొద్దున్నే 27,000 మంది ఆయనకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకొక ఆయనకు 37,000 మంది ఉన్నారు, ఇంకొక ఆయనకి 57,000 మంది ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉండే తింటే అట్లే చాలా బాధ అనిపిస్తుంది. అట్లాంటి వాళ్ళ మాటలన్నీ వింటారు. వేదాంతం మళ్ళీ వాళ్ళు చెప్తున్నది కూడా వేదాంతం. ఒక ఆయన కాకినాడలో స్వామీజీ ఏంటంటే కాళహస్తిలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఇంతకుముందు కూడా చెప్పినా అనుకుంటా, రమణ మహర్షుల గురించి చెప్తుంటాడు ఆయన. ఆయన సిద్ధపురుషుడని ఆయన్ను చూడాలని వస్తున్నాడు అనమాట. ఆయన ఎప్పుడో వస్తాడంట, నేను పోయి ఆయన్ను చూపించాలంట.
చెప్పినాడు. చెప్పినారు సార్.
చెప్పినాను, నేను కాళహస్తికి పోతాను, నేను మాత్రం చూడను ఆయన. ఆయన ఎవరు? ఆయన పెద్ద పెద్ద సాధువు సన్యాసి. ఆయన ఇప్పుడు ఆయన చూడాలంట, నేను పోయి ఆయన చూపించాలంట. ఎట్లా ఉండదు చూడండి. లాస్ట్ మన మీరు కాళహస్తికి వెళ్ళినారు కదా, చూసినారు ఆయన? నేను చూడలేదు స్వామీజీ, నేను వెళ్ళలేదని అన్నా. అయితే మీకు ఆయన పైన నమ్మకం లేదా అని అడిగినారు. నాకు నమ్మకం లేదు స్వామీజీ అన్న. సరే ఒక పని చేయండి, మీరు నాకు ఏర్పాటు చేస్తారన్నారు. నేను ఏర్పాటు చేస్తాను మీకు. పనిలే, నాకు కొద్దిగా వెసులుబాటు ఇచ్చాడు. ఏంటంటే నేను ఇక్కడి నుంచి కాళహస్తికి పోకుండా ఏర్పాటు చేస్తే చాలు, నేను ఏర్పాటు చేస్తానని చెప్పారు. మీకు నేను ఏర్పాటు చేస్తాను, మీరు వెళ్ళి మీకు ఉండేదానికి సౌకర్యాలు అవన్నీ ఏర్పాటు చేస్తాను, మీరు వారిని పోయి కలవచ్చు. అమ్మయ్య చాలా సంతోషం అని అనుకున్నాను. ఇప్పుడు అట్లాంటి వాళ్ళందరూ అట్లాంటి వాళ్ళని పట్టుకొని పోతా ఉంటే ఇంకా ఆత్మజ్ఞానం ఏడగలిగేది, అపరోక్ష జ్ఞానం ఏడగలిగేది చెప్పండి? అపరోక్ష జ్ఞానం అంటే ఏంటి? ఆత్మస్వరూపము నేను అనేది దృఢం కావాలిగా. అది దృఢమవుతే కదా దుఃఖాలు పోయేది. ఓ ఆయన కనీసం అంటే 40 ఏండ్లు సన్యాసం ఏది తీసుకొని ఆయన ఇప్పుడు అటుకుపోతున్నాడు. చూడండి ఎట్లా ఉంది, ఏం చెప్పమంటున్నాను నేను. కాబట్టి ఈ దృఢ అపరోక్ష జ్ఞానం కలిగితే తర్వాత నీకు దుఃఖం పోతుంది, అప్పుడు మళ్ళీ ఆనందం కలుగుతుంది. ఇది స్టెప్. దీంట్లో మళ్ళీ చెప్తానండి, అయిపోలే అప్పుడే. శాస్త్రం చదివేదానికి వస్తున్నారని అనుకోండి, ఒకవేళ శాస్త్రం కరెక్టా, శాస్త్రము కరెక్టా, ఏందెంతో చెప్తాంది శాస్త్రము. ఈ శాస్త్రం చెప్పిండే వాడు కూడా చెప్పిపోయినాడు, మనకేదో కనిపిస్తుంది, ఇదే కనిపిస్తుంది, ఆ శాస్త్రం కరెక్టా, ఇది సంశయం. వాళ్ళు చెప్పుకున్నారు ఆ టయానికి. భగవద్గీతను ఒక అతను అన్నాడు, భగవద్గీత అర్జునునికి అప్పుడు ఆ సమయంలో ఏందో చెప్పాల్సి వచ్చింది, అదేందో చెప్పుకొని ఆడ పని అయింది తప్ప ఇప్పుడు మనకు అవసరం లే భగవద్గీత అని అన్నాడు ఒకతను.
అంతకన్నా పెద్ద మూర్ఖుడు ఇంకోటి.
సరే ఇప్పుడు ఏం కావాలంటే రా నాతో పాటు యోగా చేద్దాం, త్రైత సిద్ధాంతం ప్రకారం రా పదాం రా. ఆయన యోగా చేస్తా అంటే ఈ పైన ఈ ఆత్మ కదులుతూ ఉంటుందంట, ఇట్లా మెత్తగా తెలుస్తుందంట వాడికి. చాలా సంతోషమైన వెళ్ళండి వెళ్ళండి. వాళ్ళ నాయన చచ్చిపోయినాడు. వాళ్ళ నాయన చచ్చిపోతే వాళ్ళ నాయన ఈయన చుట్టూనే తిరుగుతూ ఉన్నాడంట, ఈ తలపైన తగలుతూ ఉందంట. ఆయన వచ్చి ఆశీర్వాదం చేస్తూ ఉండేది. ఏ మాట్లాడదు, ఎందుకంటే యోగా చేస్తున్నాడు కదా, ఆ యోగా బలము చేత ఆయన తిరుగుతూ ఉన్నాడు, నన్ను కాపాడుతూ ఉన్నాడు. ఇట్లాంటివన్నీ ఉంటాయండి. ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ చేస్తారు. అటు పోతారు. మళ్ళీ భగవద్గీత కరెక్టా, వేదం కరెక్టా, వేదాంతం కరెక్టా? మళ్ళా మధ్వాచార్య స్వాములు ఒక రకంగా చెప్తారు, రామానుజాచార్య స్వాములు ఒక రకంగా చెప్తారు, శంకరాచార్య స్వాములు ఒక రకంగా చెప్తారు. ఏ దినం మళ్ళాయా మళ్ళీ ఇది ఒకటి. వీడు చదువుకునే దానికి రాలా. మనస్సు శుద్ధమైతే ఎందుకు చెప్పినారు, ఎలా చెప్పినారు అనేది అర్థమవుతుంది. ఆహా అట్లా రారు. దీన్ని ప్రమాణ సంశయం అని అంటారు. దీన్ని ప్రమాణ సంశయం.
సంశయం.
మళ్ళీ ప్రమేయ సంశయం ఇంకొకటి. ప్రమేయ సంశయం అంటే ఆత్మస్వరూపం అనేటువంటిది ఉందే, ఆత్మస్వరూపం అనేటువంటిది ఇంత జగత్ ఇంత బ్రహ్మాండం కనిపిస్తా అంటే ఆత్మ ఉందంట ఒకటి. ఆత్మ ఎక్కడ ఉంది?
చూడు ఎంత జగత్తు కనిపిస్తుంది చూడు. ఇప్పుడు ఆ చెట్టు ఉన్నది చూడండి, ఆ చెట్టు ఎంత లాగుంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది, అది ఏమన్నా పడిపోతుందా, ఎట్లా నిలబడి ఉంది, ఎంత ఇదిగా ఉంది, అవంతా పెరిగి అట్లవుతా అంటే ఈడెంత ఆత్మ ఉందంటే ఆత్మలో ఇదంతా ఉంది అట్లా. ఏమన్నా పిచ్చోడు కదా ఇది. అంటే ఆత్మనే సంశయం.
తీసి పారేస్తారు.
మళ్ళా జ్ఞానం, జ్ఞానం మీద కూడా సంశయం. మళ్ళా జ్ఞానమా, జ్ఞానం ఏంటి? జ్ఞానం కలిగేది ఇప్పుడు నాకు తెలుస్తాను లేదా? నాకు తెలుస్తుంది, నేను కంటితో చూస్తున్నా కనిపిస్తుంది, తెలుస్తుంది, ఇవంతా తెలుస్తా అంటే జ్ఞానం అంటే ఈయనకు నాకు తెలుస్తా ఉందయ్యా, ఇది తెలుస్తా ఉంది, ఇది ఇప్పుడు కొంచెం తెలుస్తుంది, మళ్ళీ ఇంకోటి తెలుస్తుంది, ఇది ఉంది. కానీ జ్ఞానం అనేది ఎక్కడుంది? పిచ్చోడు కాకపోతే. ప్రమా సంశయం, ప్రమాణ సంశయం, ప్రమేయ సంశయం. చూడండి ఎట్లా ఉన్నాయి. తర్వాత ఇంకా చెప్తా, ఊరికే ఆత్మస్వరూపం అంటే నేను అందుకే అప్పుడప్పుడు అంటూ ఉంటాను, ఇదే మీ ఇంటి వెనకాల ఉండేది కాదప్పా అనేసి అంటూ ఉంటాను. తర్వాత ఏంటి, తర్వాత సాధన సంశయం. సాధన, ఓహో, సాధన చేస్తే ఆత్మస్వరూపం తెలుసుకునేస్తామా? సాధన చేస్తే వీడేదో చేస్తాడు, సాధన చేస్తే యోగా చేస్తాం, యోగా చేస్తే శరీరం యాక్టివ్గా ఉంటుంది, ఆత్మ ఏం తెలిసేది? ఆత్మ తెలుసుకునే దానికి యోగా చేయాలనా, ధ్యానం చేయాలనా? అంటే ధ్యానం చేస్తే తెలిసిపోతుందా? ధ్యానం చేస్తే తెలుస్తుందా, లేకపోతే జ్ఞానం చేస్తే తెలుస్తుందా? ఏం చేస్తే తెలుస్తుందా? అసలు తెలుస్తుందా? ఇదొక సంశయం. నేరుగా దేవుణ్ణి ఎంతమంది కొలుస్తున్నారు? తిరుమలకి ఎంతమంది వస్తారు రోజుకి?
75 లక్షలు. 75.
అంతమంది వస్తారు. అప్పుడు వాళ్ళందరూ పిచ్చోళ్ళా? అడిగే ప్రశ్న చూడండి. అయోధ్య రామచంద్రుల వారి దగ్గరికి ఇప్పుడు ఎంతమంది వస్తున్నారు? 1,00,000 మందికి పైన వస్తున్నారు. ఇంకా ఫస్ట్లో అయితే అసలు ఏమనే మాత్రం తొక్కిసలాటే జరగట్లేదట అక్కడ. అయోధ్యలో తొక్కిసలాటే లేదు, ఎప్పుడు దర్శనం జరుగుతుంటుంది, ఇంకా బాగా దర్శనం జరుగుతూ ఉందట. తిరుమల అయితే తొక్కిసలాట తొక్కుని తొక్కుని పోతా ఉంటారు. బ్రహ్మాండంగా ఉంది అయోధ్యలో అని అన్నారు. తిరుమలలో వచ్చేదానికంటే డబుల్ త్రిబుల్ వస్తున్నారు అక్కడ భక్తులు. అయినా ఏమైనా మాత్రం ఇబ్బంది కలుగుటలేదు. చూడండి, అంతమంది వస్తున్నారు. అప్పుడు వాళ్ళందరూ పిచ్చోళ్ళ? నువ్వు చెప్తా ఉండదా నిన్న మేము సాధువులు వస్తున్నారు ఏటికి ఏటికి అయోధ్యకి.
అయోధ్య.
నువ్వేందో ఈడు కూర్చొని ఆత్మస్వరూపం తెలుసుకుంటే చాలని అంటుండవు.
పుష్కరాలు జరిగినాయి కదా, పుష్కరాలు 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చేదయ్యా పుష్కరము, ఆడపోయి కదా స్నానం చేయాలా. నువ్వు ఇక్కడ కూర్చొని ఎంత నీళ్లు పోసుకుంటే అంటావు.
సార్ ఇదంతా చెప్పొద్దండి సార్ దయచేసి.
నేను చాలా నువ్వు కలబెట్టిన తర్వాత ఇంక నేను చెప్పకుండా ఉంటాను. నేను నన్ను కలబెట్టినారు, అడిగినారు, అడిగిన తర్వాత నేను చెప్పాలిగా. ఇవన్నీ ఉంటే ఎట్లా తెలుస్తుందండి? సాధన సంశయం, ప్రమాణ సంశయం, ప్రమేయ సంశయం, ప్రమా సంశయం, సాధన సంశయం, ఇవంతా వస్తాయి.
సాధిస్తాను.
తర్వాత ఇల్లు కష్టపడి కదా కట్టింటాం, ఇల్లు కష్టపడి కడతాం. దాదాపు ₹1 కోటి పెట్టి ఇల్లు కడితే ఇల్లు మిథ్య అంటాడు వీడు వచ్చే. ఇంటి మీద ఏమి లేదురా నాయనా, ఇంటి మీద దృష్టి పెట్టుకోవద్దు, ఆత్మ పైన దృష్టి పెట్టుని కదా అని అంటారు. నేను ఎంత ఖర్చు పెట్టాను దీన్ని? ₹1 కోటి ఖర్చు పెట్టి కడితే ఇది మిథ్య అంట. సరే పోనీ దానికంత వారుగా పెడదాం. భార్యను పెళ్లి చేసుకున్నామా లేదా? బిడ్డలు కన్నారా లేదా? భార్యను బిడ్డలు వీళ్ళంతా జ్ఞానంలో తెలుస్తున్నారంట, వీళ్ళు లేరంట. ఆహా ఏం చెప్తానాడే వీడు వచ్చిండు. ఎత్తప్ప ఎత్తు వీని సత్తా ఎత్తు, వీనికంత బొంత ఎత్తిపెట్టి మనకంత మనం చూడండి. అటుకు పోతే ఊరికే ఊరికే పోతుంది. శ్రీకృష్ణ పరమాత్మ నాడు శ్రీకృష్ణ పరమాత్మ దండం పెట్టుకుందాం అని పోతే ఈయన ఎందుకు కూర్చొని ఇదేందో చెప్తాను వీడు. ఉంటుంది శాస్త్రం అంటే.